క్షయవ్యాధి చరిత్ర అంటే మనం బా ఆయుర్వేదం చెప్పినంత వరకు ఇదిను. ఇదే కాకుండా ఏంటంటే మనం ఈ క్షయవ్యాధి చరిత్ర చూసుకుంటే దాదాపు పదిహేడు వేల సంవత్సరాల నుంచి ఈ క్షయవ్యాధి ఉన్నది. ఎట్లా అంటే ఈజిప్షియన్ మమ్మీల్లో మూడు వేల సంవత్సరాల నుంచి చూసిన ఈజిప్షియన్ మమ్మీల్లో కూడా ఈ ఈ ట్యూబర్క్లోసిస్ బ్యాక్టీరియా అనేది కనుగొన్నారు. ఎలా అంటే వాళ్ళున్న బోనుల్లో ఈ క్ష ఈ లక్షణాలు కనుగొన్నారు. అంతేకాకుండా అంటే కొత్త రాతి యుగం అని ఉన్నదనమాట. ఆ టైంలో కూడా ఈ ఈ క్షయవ్యాధి లక్షణాలు కూడా ఉన్నాయి. ఒక విధమైన బైసన్ అనే ఒక ఎద్దు అంటే అనమాట. ఆ జంతువుల్లో కూడా పదిహేడు వేల సంవత్సరాల్లోనే ఈ టీబీ ఈ సంబంధించిన లక్షణాలు కనుక్కున్నారనమాట. ఇది పంతొమ్మిది వందల పదహారు వందల ఎనభై తొమ్మిదిలో రిచర్డ్ మోటన్ అనే ఒక అతను ఇది ట్యూబర్కో ట్యూబర్ అనే ఒక పదార్థం, ట్యూబర్ అనేది ఒక గ్రంథి వల్ల మా లంగ్స్లో ఏర్పడడం వల్ల కలుగుతుందని కనుక్కున్నారు. దాని తర్వాత ఏంటంటే రాబర్ట్ కాక్ అనే అతను పద్దెనిమిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై నాలుగున ఈ క్షయవ్యాధికి చెందిన ట్యూబర్క్లోసిస్ మైకోబ్యాక్టీరియా ట్యూబర్క్లోసిస్ అనే బ్యాక్టీరియా కనుక్కున్నాడు. అదే దాని ఏంటంటే ఆ ఆ పరిశోధన పత్రం వల్ల అతనికి కూడా ఏంటంటే నోబెల్ ప్రైజ్ కూడా వచ్చిందనమాట. దాని తర్వాత ఏంటంటే ఇవి ప్రత్యేకమైన మందులు ఆ టైంలో ఎక్కువగా లేవు. అందువల్ల ఏంటంటే శానిటరీ ఏర్పాటు చేయటము మనం చూస్తాం. ఇక్కడ మన మన దగ్గరలో ఉన్న మంగళగిరిలో కానీ మదనపల్లిలో కానీ శానిటరీ టీబీ శానిటరీస్ అంతకుముందు ఉండే అనమాట. వాటిల్లో కూడా ఏంటంటే శానిటరీలో ఉంచిన తర్వాత కూడా మందులు లేకపోవడం వల్ల మరణాలు చాలా ఎక్కువగా జరుగుతున్నవి. దాని తర్వాత ఇది చూసుకున్నామంటే పూర్వకాలం నుంచి కూడా క్షయవ్యాధి అన్న ఉన్నది. అందువల్ల ఇది స్ట్రెప్టోమైసిన్ అన్న ఒక యాంటీబయాటిక్ ఎప్పటి నుంచి కనుక్కున్నారో అప్పటి నుంచి క్షయవ్యాధులు తగ్గడం ఎక్కువగా జరుగుతుంది అన్నమాట. ఇది దీనికి సంబంధించి.